హల్లెలూయా. అలా మనం ఆత్మ స్వభావం గలవారుగా ఉంటే గనక ఏం జరుగుతుందండి? మన ఆత్మ బలహీనతను చూసి ఆయన మన ఆత్మలోకి వచ్చి ప్రార్థిస్తాడు. ఎప్పుడైనా మన ఆత్మ బలహీనంగా ఉంటే గనక ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆయనే ప్రార్థిస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆయన ప్రార్థిస్తాడు అని బైబిల్లో ఎక్కడుందో ఒకసారి చూద్దామండి. రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం బట్టి మనకి ఏం అర్థమవుతుందండి? మన ప్రార్థన వలన ఏమీ జరగదు. ఆ పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి ప్రార్థిస్తేనే మన పక్షంగా కార్యాలు జరుగుతాయి అని అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ పరిశుద్ధాత్మని మనం ఆహ్వానించాలి. అయ్యా ఎప్పుడూ నాతో ఉండు బాబు అని, అయ్యా ఈ హృదయం అనే ఈ హృదయం అనే సన్నిధిలో నువ్వు ఉండు బాబు అని ప్రార్థించాలండి. దివ్యాత్మా దిగిరమ్ము, దివ్యాత్మా దిగిరమ్ము, నూత్నీకరించుము మా జీవితాన్ని, నూత్నీకరించుము మా జీవితాన్ని. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాయన ఎంతమంది అయితే ఈరోజు ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నారో, మేమందరం ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్ముడు మమ్మల్ని తాకి మాలోకి వచ్చి ప్రార్థిస్తుండగా మా సమస్యలకి యేసు నామములో విడుదల వచ్చును గాక. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.